తాత తాత, నేను స్కూల్లో రాసిన ఎస్సే రైటింగ్ చదివినిపిస్తాను వినే. నేను వేసిన తొలి అడుగులు మా అమ్మా నాన్నకు బాపు బొమ్మలు. నా అల్లరి మా తాత పద్యం దేవులపల్లి కమ్మని కావ్యం. నా తొలి అడుగులు అమ్మా నాన్నకి కృష్ణ పాదాలైతే, నేను గీసిన ఈ గుర్తులు మా ముత్తాత మమ్మల్ని ఆశీర్వదించే అభయహస్తాలు. ఇవే మా తీపి గుర్తులు. అదేంటి తాత, నా ఎస్సే రైటింగ్ బాగోలేదా?
ఏమైంది నాన్న?
మీలాగే మా నాన్నని ప్రేమగా చూసుకుని ఉంటే ఎంత బాగుండు. గోడకున్న సున్నానికి విలువిచ్చాం గాని మీ తాత గుండెల్లో తిరిగే సుడులను గమనించలేకపోయాం.
అంతరంగమందు అపరాధము చేసి, అంతరంగమందు అపరాధము చేసి మంచివారి వలెను మనుషులున్నా ఇతరులెరుగకున్నా ఈశ్వరుడెరుగడా
వేళకన్నీ అమరుస్తుంటే తిని కూర్చోక నీతులు చెప్తున్నాడు మీ నాన్న.
విశ్వదాభిరామా
పనికిరాని పద్యాలు అల్లుతున్నాడు మన మీద.
వినురవేమా.
ఉష్షూ, మెల్లగా.
ఎంతసేపు తిండిగోలే. మొన్న నేను తిడితే నా మీదే కలబడుతున్నాడు. ఆయన ఇచ్చిన ధైర్యం. చూస్తాను చూస్తాను, ఏదో రోజు మీ నాన్న మొహం మీదే చెప్పేస్తాను. పిల్లోడు పాడైపోతుంటే చూస్తూ ఉండలేను కదా.
కాస్త మెల్లగా మాట్లాడవే, నాన్న వింటాడు. ఒరే శ్రావణ్,
బాగా చదువుకోరా, నీ పేరైనా నీ మనవలకు పెడతారు. నీకేం తెలియదు, నీకేం తెలియదు. పూచుకు పుల్లలా తీసి పాడేస్తారు. గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరిస్తోంది.
ఎందుకు నాన్న పనికిరాని పద్యాలు ఆటలు? వాడు కాంపిటీషన్లో నిలబడాలి కదా. కళ్యాణి చూసుకుంటది, వాడిని పాడు చేయకు.
ఆహా, మరి నువ్వెంత పాడైపోయావో నా వల్ల. పిచ్చాట్లట పిచ్చాట్లు.
కనబట్టలేదు అత్యవసర బతుకులు, నువ్వు వదిలే, లేదా దాన్ని హాస్టల్లో పడేయాల్సి వస్తుంది.
పడేయాల్సి వస్తుంది కాదు, పడేయండి. ఆ వెధవ నా మీద తిరగబడుతున్నాడు. చిన్నోడి జీవితం ఎలాగో సంకనాకపోయింది ఈయన దయవల్ల. చిన్నోడితో పాటు పెద్దోడిని కూడా పడేయండి.
అయ్యయ్యో, ఆ గోడంతా పాడైపోతుంది, ఆయన వచ్చే వరకు ఆగొచ్చు కదా. ఆ సున్నానికి బోల్ డబ్బులు తగిలిపోసాం, కుదురుగా కూర్చోవచ్చు కదా.
ఏమైంది ఏమైంది?
ఏమవుతుంది, ఆయనకేం కావాలో చూసి తగలడొచ్చు కదా. రెండు రోజుల నుంచి ఆ కంచెల్లో వేలు పెట్టి కెలుకుతున్నాడు, కక్కలేమైనా కావాలేమో. ఆ జిడ్డు చేతులతో గోడంతా పాడు చేసేస్తున్నాడు.
ఏంటి నాన్న? ఏం నాన్న, ఏమైనా తినాలనుందా?
లేదమ్మా, కడుపులో అదోలా ఉంది.
లేచి నాలుగు అడుగులు అటు ఇటు వేస్తే అరుగుతుంది, తిన్నది.
గతి లేక చేతులేస్తున్నామని అర్థం చేసుకోరు.
ఏంటండి
ఆ రోజు నువ్వు డైరెక్ట్గా చెప్పగానే నాన్న ఫీల్ అయినట్టున్నాడు.
ఫీల్ అయితే ఫీల్ అవ్వనివ్వండి, మీరు వచ్చి పడుకోండి.
కళ్ళు తిరిగినాయి, తరకం కాదమ్మా.
ఏంటి నాన్న, పిలవచ్చు కదా. కళ్యాణి, ఆ ఫెనాల్ ఎందుకో కంపు కొడద్ది, క్లీన్ చేయాలి ఇల్లంతా.
బాబోయ్, వచ్చేటప్పుడు ఆ చేతులు కడుక్కురండి.
Double income, no kids. ప్రపంచాన్ని చూస్తే అర్థమవుతుంది బ్రతకడం ఎంత కష్టమో. పిల్లలు పుట్టాలన్నా, చదివించాలన్నా, మెడికల్ ఖర్చులైనా ఆస్తులు అమ్ముకోవాల్సిందే. నేనెందుకు సివిల్ వార్కి కారణం కావాలి? జీవించే హక్కు కోల్పోతున్నాం కదా. That's why DINK life is better. I support DINK.
I love my daddy. I love you, daddy.
ఈ పిలుపు విని కరగని గుండె ఉంటుందా? ఈ పిలుపు కంటే గొప్పది వేరొకటి ఉందని ఆ గుండె అనుకుంటుందా? సమస్యలనేవి నిజం, పరిష్కారం వెతకాలి, పారిపోకూడదు. బయాలజికల్ ట్రూత్, ప్రతి హ్యూమన్ సెల్ చేంజ్ అవుతూనే ఉంటుంది, ఇలాగే ఉండిపోం. ఈ నిమిషం నుంచి ప్రపంచంలో పుట్టుకలే ఆగిపోతే ఒక్కసారి ఆలోచించండి. నువ్వెవడవి ప్రకృతిని నాశనం చేయడానికి? ఆఫ్టర్ ఆల్ ఒక గెస్ట్వి. నీకు బ్రతికే హక్కు ఉంది, కానీ పక్కోళ్ళ బ్రతుకును నాశనం చేసే హక్కు నీకెవడిచ్చాడు? నీ రక్తం నేను పిలుస్తుంటే ప్రాణాలే ఇచ్చేస్తాం.
I love my daddy. I love you, daddy. I love you, daddy.
After all నీ కంఫర్ట్ ఎంత?
ఒరే నాన్న, తాత మనకి ఇక లేడురా, చనిపోయాడు.
తాత పడిపోయిన రోజే నాకు ఫోన్ చేయాలి కదమ్మా.
నీ ఎగ్జామ్స్ పాడవుతాయనరా.
వయసు మళ్ళీపోయిన వాడి కోసం ఫైనల్ ఎగ్జామ్స్ పాడు చేసుకోలేం కదమ్మా.
జ్ఞాపకాలు చంపుకొని డాక్టర్ పట్టా సంపాదించుకున్న నా పరిస్థితి సవాల గుట్టల మధ్య నిలబడిన అశోకుడిలా ఉంది. గెలిచానో ఓడానో అర్థం కావట్లేదు. ఇవే తాత నాకు మిగిల్చిన జ్ఞాపకాలు. ఆగు నానా, పిలవచ్చుగా, ఆ గోడ సపోర్ట్ తీసుకోవచ్చుగా.
అవును నాన్న, గోడ మాసిపోతే మళ్ళీ పెయింట్ వేసుకోవచ్చు.
కింద పడితే ప్రమాదం కదా. అంతే కదా, ఇప్పుడు ఏమైంది, శుభ్రం చేసుకుంటాం.
కళ్యాణి, ఆ ఫెనాయిల్ అందుకో, కంపు కొడద్ది, క్లీన్ చేయాలి ఇల్లంతా.
దానికి ఎందుకు నాన్న ఆలోచించడం?
పద బాత్రూమ్కి తీసుకెళ్ళరా.
మేం చిన్నప్పుడు నీ గుండెల మీద పాసిపోయలేదా? అలాగే ఇది కూడా.
మీ తాత గుండెల్లో తిరిగే సుడులను గమనించలేకపోయాం.
ఇది ఒక విచిత్రమైన జీవిత చక్రం నాన్న. నీ తండ్రికి నువ్వు నాన్నవ్వాలి, నీకు మేము అమ్మా నాన్న అవ్వాలి, మాకు మా పిల్లలు అవ్వాలి. నా పిల్లలు అంటూ నువ్వు ఆ చక్రాన్ని బ్రేక్ చేసావు, తాతకి మమ్మల్ని దూరం చేసావు. ఇప్పుడు నీ చిన్న కొడుకు పిల్లలే వద్దని ఈ సైకిల్ని బ్రేక్ చేస్తున్నాడు.
నీకే, నువ్వు డాక్టర్వి. నాన్న తాత ఎలా కొట్టుకు చచ్చారో రేపు పొద్దున నేను అలాగే చావాలి. మా సంపాదనకి పోషించే శక్తి ఉండదు.
కొన్ని లక్షల కోట్ల జీవరాశిలో నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ గాడివి. గెస్ట్ గా వచ్చావు, నేచర్ ని స్పాయిల్ చేసే హక్కు ఎవడిచ్చాడు? స్వార్థంతో నాన్న ఆ సైకిల్ బ్రేక్ చేస్తే భయంతో ఈ నేచర్ ని నువ్వు బ్రేక్ చేస్తున్నావు. ఆర్టికల్ ట్వంటీ వన్ ఓకే, నీ జీవించే హక్కు అది. కానీ ప్రతి ప్రాణికి జీవించే హక్కు ఉంటుందిగా, దాన్ని బ్రేక్ చేసే హక్కు ఎవడిచ్చాడు నీకు? ఏం నాన్న, పశ్చాత్తాపంతో నీ గుండె తేలికవుతుంది.
సకల కోటి జీవరాశుల జననం ఈ సృష్టి ధర్మం. ఈ ప్రకృతిలో ప్రతి జీవి ఒక భాగమే. ప్రకృతిని నాశనం చేస్తే ఏదో ఒక రోజు ఈ సకల చరాచరాల మరణఘోష విలయతాండవమాడక తప్పదు. ప్రకృతిని కాపాడడమే ధర్మం. ఇదే ధర్మం. ధర్మో రక్షతి రక్షితః.